ఆర్యవైశ్యుల కీర్తి ప్రతిష్టలు పెంచే విధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆర్యవైశ్య కులస్తులకు చెందిన శ్రీమతి రేఖ గుప్తా గారిని ఏకగ్రీవంగా నియమించడం ఆర్యవైశ్యులందరికీ గర్వకారణమని భారతీయ జనతా పార్టీ నాయకుడు తన్నీరు వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. ఆయన విఎన్ఎన్ న్యూస్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఈ మేరకు మాట్లాడారు. గతంలో రేఖా గుప్తా గారిని ఢిల్లీలో ఒక సమావేశంలో తాను కలిశానని, ఆమె అత్యంత సమర్థురాలని, ముఖ్యమంత్రి పదవికి వన్నె తేగలరని, ఆర్యవైశ్యుల గౌరవాన్ని పెంపొందించగలరని ఆయన ఆకాంక్షించారు.
నమస్తే, నా పేరు తన్నీరు వెంకట సుబ్బారావు. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు నేను నెల్లూరు భారతీయ జనతా పార్టీకి చెందిన ఒక సామాన్య కార్యకర్త. నేను ఈరోజు ఒక విషయం ఆర్యవైశ్యులకి తెలపాలనుకుంటున్నాను. చాలా ముఖ్యమైన విషయము, ఒక శుభ పరిణామం అది. అది చాలా ముఖ్యమైన విషయం. 2 నిమిషాలు ఎవరైనా టైం కేటాయించి ఈ వీడియోని తిలకించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఏంటంటే ఈరోజు ఢిల్లీలో మొన్న జరిగిన ఎలక్షన్స్లో రేఖా గుప్తా అనే ఒక ఆర్యవైశ్య మహిళ ఈ దిగ్విజయంగా ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసి, ఆ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆమె ఒక ముఖ్యమంత్రిగా ఒక ఎలక్ట్ అయింది ఆ ఢిల్లీకి. ఢిల్లీ అంటే తెలుసు కదా మీకు, భారతదేశానికి గుండె లాంటిది ఢిల్లీ. ఆ ఢిల్లీలో ఒక ఆర్యవైశ్య మహిళ ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దానికి ఎంతో మనం సంతోషపడాలి. ఆర్యవైశ్యులమైనందువల్ల మనకి ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి మహిళ ఆమె. ఆమె ఈరోజు ఆ భారతీయ జనతా పార్టీలో రెండవ మహిళ. ఏది భారతీయ జనతా పార్టీలో ఢిల్లీలో రెండోసారి ఒక మహిళ ఎమ్మెల్యేగా అయ్యి తర్వాత ఈమె ఒక సీఎంగా కూడా ప్రమాణ స్వీకారం చేసింది. ఎంతోమంది అండి దేశంలో ఉన్న ప్రముఖులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, తర్వాత సీఎంలు అందరి సమక్షంలో ఒక ఆర్యవైశ్య మహిళ ప్రమాణ స్వీకారం చేయడం భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక గర్వకారణంగా భావించి నేను ఈరోజు మా పత్రికా ముఖంగా తెలుపుతున్నాను. నేను ఆర్యవైశ్యులు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈరోజు అది ఆమె నిరూపించింది. ఇదివరకే మనకు కొంజేటి రోసి గారని ఆయన ఆర్యవైశ్యుడు ప్రముఖుడు, ఆయన ధురంధరుడు, రాజకీయ ప్రముఖుడు అయినటువంటి ఆయన ఈరోజు ఆయన మనకి ఈరోజు మనకి ఎంతో ఆయన స్ఫూర్తిదాయకం అయ్యాడు. ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా 1.5 సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఆయన్ని తర్వాత కూడా గుర్తించి తర్వాత తమిళనాడు గవర్నర్గా కూడా ఆయన్ని చేసిన తర్వాత పూర్తి సమయం ఆయన కేటాయించి పూర్తి సమయం ఆయన గవర్నర్గానే తమిళనాడు గవర్నర్గా ఉన్నారు. అటువంటి మహనీయులు పుట్టినటువంటి మన ఆర్యవైశ్య కుటుంబంలో ఉన్నాం మనం అందరము. ఏది విషయం కూడా జంకకుండా ఏమీ ఇది కాకుండా రాబోయే ఎలక్షన్స్లో కూడా మీరందరూ క్రియాశీలక పోషణ పోషించి రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ రేపు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఎవరు తగ్గకుండా ఆంధ్ర రాష్ట్రంలో కానీ కేంద్ర ప్రభుత్వంలో కానీ చేసిన అందుకు దీనికి గాను ఈరోజు ఆ మహిళని ఎలక్ట్ చేసి తర్వాత ఆర్యవైశ్య మహిళని ఎలక్ట్ చేసి తర్వాత ప్రమాణ స్వీకారం చేయించినటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జేపీ నడ్డా గారికి కానీ మరియు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీని మమ్మల్ని గుర్తించి మాకు ఇంత మంచి స్థానం ఏర్పాటు చేసినటువంటి మా మీద ఎంతో నమ్మకంతో ఏర్పాటు చేసినటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మరొకసారి ఆర్యవైశ్యుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరియు ఇంకొకటి అదే కాక మన ఇదిలో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఆర్యవైశ్యులు అక్కడ ఎలక్ట్ అయ్యి ఉన్నారు. 48 మందిలో 10 మంది ఆర్యవైశ్యులు వచ్చారు. భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు గుర్తించి 10 మంది ఆర్యవైశ్యులకి సీట్లు ఇచ్చి తర్వాత 10 మంది ఆర్యవైశ్యులు గెలిచి ఈరోజు ఇంత గొప్ప విషయాన్ని మనం అందరం సంతోషంగా షేర్ చేసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఎవరు ఏమి తగ్గకుండా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి మనం మద్దతుగా నిలబడాలా అందరము. ఎందుకంటే ఇది వరకు దేశంలో భారతీయ జనతా పార్టీ ఈరోజు అదే కాకుండా అమ్మవారు మన కులదైవమైనట్టు ఆ అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఆత్మార్పణ దినోత్సవంగా ఆ డేట్ ఫిక్స్ చేసి ఈరోజు అమ్మవారికి మన ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించినందుకు చేతులెత్తి నమస్కరించవలసింది. ఎందుకంటే మన కులదైవమైనటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని గుర్తించి అటువంటి సమయం ఆసన్నం అయిపోయింది. ఈరోజు రాష్ట్రంలో వచ్చేసింది, దేశంలో కూడా వచ్చేసింది. ఇది అందరూ ఆర్యవైశ్యులందరూ గమనించి ఇదంతా ఎవరు అధైర్యపడకుండా అందరూ క్రియాశీలకంగా రాజకీయంలోకి వచ్చి ఎవరి స్థాయి ఇది ఒక కార్పొరేటర్ అని కానీ వార్డు మెంబర్ అని కానీ ఏదని కాదు, ఒక దీనికి బూత్ కమిటీ మెంబర్ అని కానీ ఏదో ఒక దానిలో వాళ్ళు ఉండి క్రియాశీలకంగా ప్రవర్తించి ముందుకు రావాల్సిన సమయం ఆసన్నమైనది. అందరూ ఏకం కావాల్సిన ఆసన్నమైనది. దీనికి గాను మరొకసారి ఆ భారతీయ జనతా పార్టీకి నేను కృతజ్ఞత తెలుపుతూ ఈరోజు అవకాశం ఇచ్చినటువంటి ఈ పత్రికా వారికి నమస్కారం.